నమస్కారం.
స్వామి శరణం, శ్రీ శాస్త్ర శరణం. హిట్ ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ శివనరసింహ తంత్రి.
గురువుగారు, మామూలుగా చెప్పండి, అంటే ఈ వ్యసన పరులు చాలా మటుకు ఇంట్లో ఒక రకమైన బీభత్సం సృష్టిస్తారనే చెప్పాలి. మనం ఏం చెప్పినా వినరు, వాళ్ళ వాళ్ళ ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. రకరకాల వ్యసన పరులను చూస్తూ ఉన్నాం. దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? ఎలాంటి రెమెడీస్ ఉన్నాయి?
ఓకేమ్మా, అసలు ఈ మధ్యలో జరుగుతుందంతా అదే కదా. అందరూ కూడా ఏంటంటే ఇంట్లో సరే ఉన్న ఒక జాబ్ చేస్తూ ఉన్నత స్థాయికి సంసార పరంగా అన్ని విధాలు మంచి హ్యాపీగా వెళ్ళే లైఫ్ని ఏదో ఒక వ్యసనంతో మొత్తం వాళ్ళు చెడిపోవడం ప్లస్ సంసారాన్ని అందరిని కూడా బాధ పెట్టి ఇబ్బంది పెట్టి జరుగుతుంది.
పాడు చేస్తున్నారు.
సరే, బాగా మందు తాగడం, వాళ్ళ మందు అంటే ఏదో ఒకటి వ్యసనం పరంగా డ్రింక్ తాగేసేసి ఇంట్లో మొత్తం టోటల్ అల్లకూలంగా కానీ టోటల్ ఇంట్లో అందరిని కూడా పిల్లల్ని చూసుకోకపోవడం కానీ భార్యను కొట్టడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. సరే, పెళ్ళి అయితేనే అలా, పెళ్ళి కాని పోతే తల్లిదండ్రులకు బాధ, అరే ఆ పిల్లగాడు నా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళే బాబు మొత్తం డబ్బు అంటే మందుకు బానిస అయిపోయి మొత్తం చెడిపోతున్న అలా ఒక బాధ.
అవును.
తర్వాత కొంతమంది కూడా ఉన్నత స్థాయికి వెళ్ళి ఉత్తీర్ణత డబ్బు సంపాదించిన ప్యాకాడలలో డబ్బు పోగొట్టుకుని మొత్తం అందరిని బెట్టింగ్స్ పెట్టేసి మొత్తం రోడ్డు మీదకి రావడం అనేది ఒక బాధ.
బెట్టింగ్స్ రకరకాల. అవును. అవును.
తర్వాత ఏదో ఒక వ్యసనం, సరే అన్నీ ఏదో ఒకటి తర్వాత సిగరెట్స్ తాగడం, తర్వాత ఏదో ఒకటి చెడుకు సంబంధించి ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా చేయడం, వ్యసనంగా ఉండి వాళ్ళ జీవితం వాళ్ళు నాశనం చేసుకోవడం, తర్వాత ఇతరుల జీవితం నాశనం అయిపోవడం, ఆ కుటుంబాన్ని మొత్తం నాశనం అయి రోడ్డు మీదకి రావడం, ఇది మొత్తం వ్యసన పరంగానే జరుగుతుంది.
ఓకే.
చాలా వరకు కూడా ఈ మధ్యకాలంలో చాలా జరిగిపోతుంది అనమాట. అందుగురించి నేను ఇప్పుడు ఇలా జరగకుండా సరే ఇంట్లో తల్లిదండ్రులు కానీ భార్యలు ఎవరైనా ఎవరు వ్యసనం చేస్తారో వాళ్ళు ఎవరైతే వాళ్ళని సరైన మార్గం పెట్టాలి అనిపించిన వాళ్ళు ఎవరైనా కూడా ఇది రెమెడీ చేయాలనే ఆలోచనతోటి నేను ప్రతి ఒక్కరు కూడా చేయాలని చెప్తూ మీ హిటీ ద్వారా అందరు కూడా తెలియాలని చెప్తాను. చాలామంది వస్తుంటారు నా దగ్గరికి, మా కొడుకు ఇలా అయిపోయాడు తాగుడు బానిస, మా భర్త ఇలా తాగుడు బానిస అయిపోయాడు, ఇట్లా పేగడ పరంగా అన్ని పరంగా అయిపోయిన గురుగారు ఎలా చేయాలని చాలా అంటే ఒక్కొక్కరు చెప్తున్నారు రెమెడీస్ అందరు బాగున్నారు. సరే, చాలామందికి తెలియాలన్న ఆలోచనతోటి నేను టీవీ ముఖంగా చెప్తున్నాను. ఈ టీవీ ముఖంగా ఫస్ట్ ప్రతి శనివారం ఎవరైతే ఉన్నారో వారిని ముందు ఇల్లు పెట్టేసి ప్రతి శనివారం సంధ్యా టైంలో చేయాలి. ప్రతిరోజు శనివారం అంటే ఒక 7 శనివారాలు చేయాలి. ఇది ప్రతి శనివారం అనుకోండి. మనకు దీపావళి రోజు అమ్మవారి దొంతులు అవన్నీ అంటే ఇట్లా మనకు బొమ్మరీలుగా మొత్తం ఏర్పాటు చేస్తారు కదా, అన్ని బొమ్మలు కొలువు చేస్తారు.
అవును. బొమ్మల కొలువు.
అందులో మనకు కొన్ని మనకు మనకు మీ ఏమంటారు మురుమాలు అవన్నీ వేస్తుంటారు అనమాట. మనకు అవన్నీ వేసిన తర్వాత పంచదార చిలుకలన్నీ అవన్నీ కూడా పంచదారకు సంబంధించిన ఐటమ్స్ అని పెడుతుంటారు.
అందులో కొన్ని వైట్ ఉంటాయి, దాంట్లో బతిషలు అన్నీ రౌండ్గా ఉంటాయి. రౌండ్గా ఉంటాయి, దానికి ఉబ్బినట్టు ఉంటుంది, బతిషలు ఉంటాయి.
హ్మ్.
అవి ఒక 7 తీసుకోవాలి మనం, ఒక 7 తీసుకోవాలి.
హ్మ్.
బతిషలు వైట్ కలర్ ఉంటాయి, ఏ కలర్ ఉన్నా పర్లేదు, మనము బతిషలు అంటామన్నమాట. అంటే ఎన్నో అన్ని రకాల వైట్ కలర్ స్వీట్ పెడతాం, ఇది కూడా స్వీట్ అనమాట.
హ్మ్.
బతిషలు తీసుకొని ఒక 7 బతిషలు అలా తీసుకోవాలి. దీన్ని ఏం చేయాలంటే ఒక ఆవాల నూనె చిన్న కప్పులో తీసుకొని, ఆవాల నూనె చిన్న కప్పులో తీసుకోవాలి. దీన్ని మనకు దీనికి మంచిగా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే గప్చుప్పు బండి ఉంటుంది కదా, గప్చుప్పు బండిలో దాన్ని ఇలా ముంచి మనకు ఇస్తుంటారు తినమని.
హ్మ్. ఆ! అవునవును.
అలానే అది కూడా ఇట్లా ఉంటుంది కాబట్టి దాన్ని ఒత్తేసి ఆవాల నూనె తీసుకోవాలి. అట్లా మొత్తం అన్నీ తీసుకొని ఒక 7 తీసుకోవాలి.
హుహు.
అలా 7 తీసుకొని ఒక పేపర్లా పెట్టేసుకోవాలి. అంటే మొత్తం ఒక 7 తీసుకొని పేపర్లో పెట్టేసుకొని అతని మీదకి వెళ్ళి 7 టైమ్స్ యాంటీ క్లాక్గా తిప్పాలి.
హ్మ్. ఓకే.
ఎవరైతే వ్యసనపరంగా ఇబ్బంది పడుతున్నారో అతని మీదకి వెళ్ళి యాంటీ క్లాక్గా 7 టైమ్స్ తిప్పేసి దాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళి దాన్ని స్క్రాచ్ చేసేసారు. మొత్తం స్క్రాచ్ చేసి అక్కడ పడేసేసి మామూలుగా బాబుని కూడా కాళ్ళు చేతులు కూడా మనం కూడా ఫ్రెష్ అయిపోవడం.
ఓకే. హ్మ్.
అలా 7 శనివారాలు చేస్తే ఖచ్చితంగా వాళ్ళు సరైన మార్గంలో ఆ ఏత వ్యసనాలకి బయటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. వ్యసనపరంగా బయటపడే అవకాశాలు ఉంటాయి. ఇలా చేయండి, ఖచ్చితంగా 7 టైమ్స్ చేయవచ్చు. సాటర్డేనే చేయాలి.
ఓకే.
ప్రతి శనివారం చేయడం, ప్రతి సాటర్డే రోజు చేయడం, ప్రతి 7 శనివారాలు చేయాలి. ప్రతి శనివారం సాయంత్రం టైంలో చేయడం, రాత్రి 7 గంటల తర్వాత చేయాలి.
హ్మ్. హ్మ్.
అంటే సంధ్య రాత్రి సమయంలో చేయాలన్నమాట.
ఓకే.
7 శనివారాలు చేయడం వల్ల మనకు అన్ని విధాలుగా శుభంగా ఉంటుంది.
ఓకే. చాలా చక్కగా వివరించారు గురువుగారు. ఇది కూడా చాలా మందికి ఉపయోగపడే విషయమే అని అనుకుంటున్నాను. మీ ఇంట్లో కనుక ఇలా ఎవరైనా వ్యసనపరులు ఉంటే ఒక్కసారి గురువుగారు చెప్పిన ఈ రెమెడీని పాటించి చూడండి.